మెదక్ జిల్లా కొల్చారం మండలం ఎనగండ్ల రైతు సేవా సంఘం కొనుగోలు కేంద్రంలో లారీల కొరతతో ధాన్యం కొనుగోలు ప్రక్రియ నెమ్మదిగా సాగుతుంది. లారీల కొరత ఏర్పడడంతో కొనుగోలు కేంద్రాల వద్దనే ధాన్యం బస్తాలు నిలిచిపోతున్నాయని దీనితో ఆగ్రహించిన రైతులు మెదక్ సంగారెడ్డి ప్రధాన రహదారి దుంపలకుంట చౌరస్తా వద్ద ధర్నా రాస్తారోకో నిర్వహించారు. సంఘటన స్థలానికి చేరుకున్న కొల్చారం ఎస్ఐ మొహమ్మద్ గౌస్, తహసీల్దార్ గఫర్ మియా, ఆర్ఐ ప్రభాకర్ లారీల సమస్యను పరిష్కరిస్తానని రైతులకు చెప్పి సమస్య గురించి రైస్ మిల్లర్ యాజమానులతో మాట్లాడారు. ఈ సందర్భంగా రైతు కాశీనాథ్ మాట్లాడుతూ లారీల కొరత ఏర్పడడంతో కొనుగోలు కేంద్రాల వద్ద తూకం వేసిన ధాన్యం మొలకలెత్తుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎందుకంటే ఎనగల వేసుకుని ఉన్నట్టే కానీ వడ్లు తీసుకుంటలేరు. మొత్తం మీద ఒక్కో యాభై లారీలు అయితే ఎనగల కాడ ఇరవై ఎనిమిది లారీలు తీసుకుండు. ఎనిమిది లారీలు బయట పోయినాయి. బయట పోతే ఒక లారీ ఎనిమిది రోజులు ఉంది. ఎనిమిది రోజులు ఉన్నా రెస్పాన్స్ లేదు. మొత్తం వాన పడి మొత్తం తడిసిపోయినాయి. గవర్నమెంట్ ఇంతకుముందు ఎట్లుంటే టీఆర్ ప్రభుత్వం అంటే ఒక ఎంఆర్ఓను రైస్ మిల్ గిట్టా ఇస్తుర్రి, ఒక ఆర్ఐ ఇస్తుర్రి, ఒక మసలోని ఇస్తుర్రి, అది రెస్పాన్స్ ఉంటుండే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ఒక ఎంఆర్ఓ కూడా ఇప్పుడు ఇప్పుడు వచ్చింది ఎంఆర్ఓ కానీ ఇంతవరకు రాలేడు. రెండు నెలలు అయింది వరి వచ్చి రైస్ మిల్ కానీ వడ్లు కొనుగోలు కానీ ఎంఆర్ఓ కానీ ఆర్ఐ కానీ డిప్యూటీ ఎంఆర్ఓ కానీ ఎవరు రాలేరు. డిఎస్ఓ కూడా ఫోన్లో రెస్పాన్స్ కరెక్ట్ ఇవ్వట్లేదు. చెప్పేది కరెక్ట్ అంటుండే కానీ మళ్ళీ రెస్పాన్స్ అది ఇవ్వట్లేదు. కాబట్టి ధర్నా చేస్తున్నాం. ఖచ్చితంగా మా ఇనగాల కాడ డైలీ నాలుగు లారీలు పోతేనే నెల రోజులు టైం పడుతుంది. మళ్ళీ ఇంకా నూట యాభై లారీలు ఉన్నాయి కాబట్టి డైలీ నాలుగు పోతే నెల అవుతుంది. ఒకటి రెండు పోతే మళ్ళీ వర్షాకాలం అయిపోయినాక మళ్ళీ వర్షాకాలం వడ్లకు పోతాయి మళ్ళా. దాన్ని బట్టి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మొత్తం లారీలు అవసరం వడ్లు కొంటలేరు. ఇంతకు ప్రభుత్వం ఏమంటే ఒక ఎంఆర్ఓ కానీ డిప్యూటీ ఎంఆర్ఓ కానీ.